ఎందుకంటే మనకి రాబోయే రోజుల్లో ఇంకా అన్ని మీకు తెలుసా, ఇక్కడంతా మత్స్యకారులకి 217 జీవో రద్దు చేశారు మన chandrababunaidu ముఖ్యమంత్రి అవ్వంగానే. తెలుసా అది మీకు? తెలుసు కదా. దానివల్ల మీకు లాభాలు ఉన్నాయి. ఇది వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మత్స్యకారులకి చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఇంకా కూడా చేస్తారు మనకి, సరేనా? అవునా?
మేడం, ఇల్లు లేకుండా కొనుక్కున్నారు.
ఇదే
పాపగా ఆపరేషన్ చేసింది, కడుపులో నొప్పి అయితే.
ఓ తాళం వేస్తే ఇక్కడ నీళ్ళే.
నాయకులు Vemireddyprabhakarreddy గారు, మన ప్రియతమ నాయకురాలు vemireddyprashanthireddy గారు స్వాగతం సుస్వాగతం.
పోయిన ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా ఉండాలని చెప్పి స్పష్టంగా నిర్మోహమాటంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో చూసాం మనం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పర్సంటేజ్ వ్యవహారం మనం చూసాం.
వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు రాజకీయ నాయకులు కాదు, సేవకులు. సేవకులు దొరకడం చాలా కష్టకరం.